గాడ్స్ ఓన్ కంట్రీలో GameChanger cinema అయితే రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అయితే అవబోతుంది. ఈ మాట నేను ఎందుకంటున్నానయ్యా అంటే కేరళలో మన GameChanger సినిమాని ఈ ఫోర్ సినిమాస్ వాళ్ళు అయితే కొన్నారు. మనం నిన్నే మాట్లాడుకున్నాం కన్నడ వర్షానికి సంబంధించిన డబ్బింగ్ అయితే పూర్తవుతుందని. అలాగే ఇప్పుడు కేరళలో కూడా GameChanger సినిమాని అయితే ఘనంగా రిలీజ్ చేయడానికి అయితే ప్లానింగ్ అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే పొద్దున వచ్చింది. ఆల్రెడీ ఇప్పుడు కూడా మళ్ళీ పోస్ట్ అయితే చేశారు. కాబట్టి ఫ్యాన్స్ ఎవరో కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. GameChanger సినిమాకి అదిరిపోయే ఓపెనింగ్స్ అయితే రాబోతున్నాయి. అలాగే అదిరిపోయే రిలీజ్ అయితే దొరకబోతుంది. ఇప్పుడు వినిపిస్తున్న నెంబర్ ప్రకారం పన్నెండు వేల ఎనిమిది వందల థియేటర్లో GameChanger సినిమాని ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ చేయడానికి అయితే ప్లానింగ్ అయితే జరుగుతుందంట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయ్యే ఛాన్సే లేదు. ఇంక ఇది పక్కన పెడితే GameChanger సినిమాలో అదిరిపోయే స్టోరీ ఉంటది. అట్ the same time అదిరిపోయే ఎలివేషన్స్ కూడా ఉంటాయంట. ఈ మాట అంటుంది ఎవరో కాదు, మన GameChanger సినిమాలో కీలక పాత్ర పోషించిన మన శ్రీకాంత్ గారు. ఆయన ఏమన్నాడంటే ఈ మధ్య ఆడియన్స్ ఓన్లీ ఎలివేషన్ లో ఉన్న సినిమాలే కాకుండా మంచి స్టోరీ ఉన్న సినిమాలను కూడా వాళ్ళైతే ఆదరిస్తున్నారని, అలాగే కొన్ని సినిమాలు అయితే ప్యూర్లీ ఎలివేషన్ల మీదే ఆడేస్తాయని ఆయన అయితే అన్నాడు. కానీ GameChanger cinema విషయానికి వస్తే ఎలివేషన్స్ ఏ రేంజ్ లో ఉన్నాయో అలాగే స్టోరీ కూడా అదే రేంజ్ లో అయితే ఉండబోతుందంట. ఒక పర్ఫెక్ట్ కమర్షియల్ సినిమానైతే మనం అయితే చూడబోతున్నామంట. ఇంకా ఆయన ఏం చెప్పాడంటే GameChanger సినిమాకి ఎటువంటి సీక్వెల్స్ కానీ లేకపోతే ఎటువంటి ప్రీక్వెల్స్ కానీ అలాంటివి ఏమీ లేవంట. GameChanger cinema అనేది స్టాండ్ అలోన్ సినిమా అంట. ఇంకా ఆయన మన mega power star global star Ram Charan గారి గురించి అయితే మాట్లాడుతూ అప్పన్న క్యారెక్టర్ లో రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ అయితే ఇర్రకొట్టి అవతల పడేశాడంట. నిజంగా ఆయన పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు షాక్ అవుతారంట. అదే విధంగా ఈ సినిమాలో మన రామ్ చరణ్ గారు చాలా కొత్తగా డిఫరెంట్ గా అయితే కనపడతాడంట. అలాగే శ్రీకాంత్ గారిని మన రామ్ చరణ్ గారు చాలా ప్రేమతో అన్న అని పిలుస్తారంట. ఇంకా ఆయన మన ఎస్జే సూర్య గారి గురించి అయితే మాట్లాడుతూ ఈ సినిమాలో ఆయన పాత్ర అయితే చాలా డిఫరెంట్ గా ఉండబోతుందంట. అలాగే ఆయన రీసెంట్ గా చాలా మంచి పేరు తెచ్చిన సరిపోదా శనివారంలో ఉండే రోల్ కంటే ఈ GameChanger సినిమాలో రోల్ అయితే ఇంకా బాగుండబోతుందంట. ఇంకా ఆయన మన డైరెక్టర్ శంకర్ గారి గురించి అయితే మాట్లాడుతూ ప్రతి ఆర్టిస్ట్ కి డైరెక్టర్ శంకర్ గారు లాంటి వాళ్ళతో పనిచేయడం అనేది పెద్ద డ్రీమ్ అని, అలాగే GameChanger cinema first half కథ చెప్పినప్పుడు ఆయన అయితే అసలు ఈ రోల్ నాకు ఎందుకు చెప్తున్నాడు అని అనుకున్నాడంట. కానీ సెకండ్ హాఫ్ కూడా చెప్పడం పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఆ రోల్ అయితే చాలా ఇంపాక్ట్ఫుల్ గా ఉండబోతుందని ఆయన అయితే ఆ క్యారెక్టర్ చేయడానికి అయితే ఒప్పుకున్నాడంట. ఈ సినిమాలో ఓన్లీ ఆయన క్యారెక్టర్ మేకప్ వేయడానికి అయితే నాలుగు గంటలు అయితే పట్టేదంట. ఆయన రోల్ ని తన నాన్నగారి లుక్ అయితే రెఫరెన్స్ గా అయితే తీసుకుని శంకర్ గారు అయితే డిజైన్ అయితే చేశాడంట. నిజంగా GameChanger cinema team అయితే పిచ్చ కాన్ఫిడెంట్ గా ఉన్నారు ఈ సినిమా పైన. ఖచ్చితంగా జనవరి టెన్త్ అయితే వస్తున్నాం, కొడుతున్నాం అంతే. ఇంకా లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.